అందరికీ నమస్కారము. నా పేరు చిందాడ చిన్నోడు. ఈరోజు ఈ తరగతిలో ఆంధ్రప్రదేశ్ ఏడవ తరగతి పాఠ్య పుస్తకం నుండి ఐదవ పాఠమైనటువంటి పద్య పరిమళము అనేటువంటి పాఠ్యాంశంలో ఉన్నటువంటి పద్యాలన్నీ కూడా మీకు లైన్ టు లైన్ బోధిస్తున్నాను. అందులో వ్యాకరణాంశాలు కూడా మీకు చాలా మరి చక్కగా మీకు బోధిస్తున్నాను. కాబట్టి మీరు నా పాఠ్యాంశాలు కానీ వింటే టెట్ డిఎస్సి వారికి ఒక్క ప్రశ్న కూడా బయటికి వెళ్ళదు. విద్యార్థులు కూడా చాలా చక్కగా దీని మీద అవగాహన కలిగి ఉంటారు. ఎందుకంటే ప్రతి పాఠం మీద కూడా మరి చిందాడ చిన్నోడు అనేటువంటి యాప్లో యాభై ప్రశ్నలతో చక్కనటువంటి ఆబ్జెక్టివ్ టైపులో ఎగ్జామ్స్ కూడా నిర్వహిస్తున్నాను. కాబట్టి ఈ పాఠ్యాంశాలు వినండి, అందులో వ్యాకరణాంశాలు వినండి. తదుపరి మీరు పరీక్షలు రాస్తే ఖచ్చితంగా మీకు వందకు వంద శాతం రిజల్ట్ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఐదో పాఠమైనటువంటి పద్య పరిమళము. పద్య పరిమళము ఏ సమాసం అని అడిగితే పద్యముల యొక్క పరిమళము, పద్యముల యొక్క పరిమళము కాబట్టి ఇది షష్ఠీ తత్పురుష సమాసము. రైట్. మరి ఇక్కడ వినడం, ఆలోచించి మాట్లాడడం అనే దాంట్లో ఒక ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఒక పద్యం ఇచ్చాడు. ఈ పద్యము రాసినటువంటి కర్త మరి సుమతి శతకకర్త ఎవరో అనేది కూడా మనం చూద్దాం. కాబట్టి పోటీ పరీక్షల అభ్యర్థులు టెట్ డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వారు ఇలాంటి పద్యాల మీద కూడా మీరు దృష్టి పెట్టాలి. చూడండి, ఒక్కసారి ఈ పద్యాన్ని నేను చదివి వినిపిస్తాను. తలనుండు విషము ఫణికిని, తలనుండు విషము ఫణికిని వెలయంగ తోకనుండు వృచ్చికమునకు, తలతోకయనకయుండును, తలతోకయనక ఉండును కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి. తలనుండు విషము, తలనుండు విషము ఫణికిని వెలయంగ తోకనుండు వృచ్చికమునకు, తలతోకయనక ఉండును, తలతోకయనక ఉండును కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి. ఈ యొక్క పద్యం యొక్క భావాన్ని ఒకసారి మీకు తెలియజేస్తాను. తలనుండు విషము ఫణికి, ఇక్కడ ఫణి అంటే పాము లేదా సర్పము, పాము. కాబట్టి పాముకి విషం ఎక్కడ ఉంటుందండి? తలలో ఉంటుంది.
వెలయంగ తోకనుండు వృచ్చికమునకున్. వృచ్చికం అంటే తేలు. తేలుకి విషం ఎక్కడుంటుందంట ఏమండి? తోకలో ఉంటుంది. పాముకైతే విషము తలలో ఉంటుంది, వృచ్చికమునకు విషము మరి తోకలో ఉంటుంది. కానీ ఇక్కడ కలుడు ఉన్నాడే, కలుడు అంటే అక్కడ అర్థం ఏంటంటే మూర్ఖుడు అండి. మూర్ఖుడు. కలుడు అంటే మూర్ఖుడు, నీచుడు, అధముడు, దుష్టుడు అనేటువంటి పర్యాయపదాలు చూడొచ్చు. కాబట్టి ఈ కలుడకు, ఈ మూర్ఖుని కంట విషం ఎక్కడుంటుందంట? నిలువెల్ల విషము కదరా సుమతి. ఈ మూర్ఖుడ కంట తల తోక అనే తేడా లేకుండా మొత్తము ఆపాదమస్తకము శరీరం అంతా కూడా వాడికి విషముతోనే ఉంటాడట. ఎంత చక్కని పద్యము. మరి ఈ యొక్క పద్యం యొక్క మకుటం ఏంటని అడిగితే ఏమండి, పదమకుటం ఇది సుమతి. సుమతి అనేటువంటి దీంట్లోంచి కూడా మనకి ఇలాంటి ఒక ప్ర పద్యం ఇస్తాడు ఖచ్చితంగా. మరి టెట్ డిఎస్సి రాసినటువంటి అభ్యర్థులకు గుర్తుంచుకోవాలి, ఇలాంటి ఒక పద్యం ఇస్తాడు ఖచ్చితంగా. ఇచ్చి దీని మీద ఒక మూడు ప్రశ్నలు ఇస్తాడు. ఈ రెండు మూడు ప్రశ్నలు మీరు కూడా దాన్ని ఒక్క మార్క్ కూడా పోకుండా చూడాలి. దీన్నే మనం పఠనావగాహన అంటాం. పఠనావగాహన ఖచ్చితంగా మనకి రెండు మూడు ప్రశ్నలు ఇస్తాడు. అలాగే గద్యం ఇస్తాడు. గద్యములో మరి చదివి దాన్ని కూడా ప్రశ్నలు అడుగుతాడు. కాబట్టి ఇక్కడ ఇలాంటి ప్రశ్న ఇస్తే, ఇలాంటి పద్యం ఇస్తే మీరు దీంట్లోంచి ప్రశ్నలు ఎలా వస్తాయి చూడండి. ఇక్కడ మరి పామునకు విషం ఎక్కడ ఉంటుందంటే తలలో ఉంటుంది. ఒకటో ప్రశ్న. ఫణి అంటే అర్థము పాము. తోకలో విషము కలిగినటువంటి జీవి లేది జంతువు ఏదని అడిగితే వృచ్చికము. అలాగే మనిషికి కలుడు అంటే అర్థం ఏంటని అడిగితే మూర్ఖుడు, దుష్టుడు, నీచుడు, అధముడు. మరి సుమతి శతక కర్త ఎవరు అని అడుగుతాడు. ఈ పద్యము రాసినటువంటి కర్త ఎవరని అడిగితే ఏమండి, బద్దెన. బద్దెన బద్దెన రాసిన శతకం ఏదంటే సుమతి శతకము. సుమతి శతకము. బద్దెన ఏ శతాబ్దానికి చెందినవాడు అడిగిన ప్రశ్న. బద్దెన ఏ శతాబ్దానికి చెందినవాడు అంటే పదమూడవ శతాబ్దానికి చెందినవాడు. బద్దెన ఏ కాలం అండి? బద్దెన పదమూడవ శతాబ్దానికి చెందినవాడు. చాలా ఇంపార్టెంట్ పద్యం సార్ ఇది. సుమతి శతకము మరి ఏ ఛందస్సులో రాయబడింది అని అడిగితే కంద పద్యాల్లో రాయబడింది. గుర్తుపెట్టుకోండి, కంద పద్యాలు. సుమతి శతకము కంద పద్యాల్లో రాయబడింది. నల, గగ, భజస అనే గణాలు మరి కంద పద్యం యొక్క గణాలుగా చెప్పాలి. ఓకేనా? ఇది ఈ పద్యంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ప్రశ్నలు. అందుకనే వినడం, ఆలోచించి మాట్లాడడం కూడా, ఆ ఇచ్చినటువంటి అంశాలు కూడా జాగ్రత్తగా అభ్యర్థులు గమనించాలి. దీని తర్వాత మరి ఈ పాఠంలో పద్య పరిమళం అంటే పద్యముల యొక్క పరిమళము. పద్య పరిమళం అంటే ఏంటండి? పద్య పరిమళం అంటే సమాసము పద్యముల యొక్క పద్యముల యొక్క పరిమళం. పరిమళం ఏ సమాసం? యొక్క వచ్చింది కాబట్టి కిన్ కున్ యొక్క లోన్ లోపలను కాబట్టి షష్ఠీ తత్పురుష సమాసము. షష్ఠీ తత్పురుష సమాసము. ఇది మనకి ఈ పాఠ్యాంశములో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలు. మరి ఈ పద్య పరిమళంలో ఏ ఏ పద్యాలు ఏ ఏ శతక కవులు రాశారో మనం ఇక్కడ నేర్చుకుందాం, చూద్దామా? ఈ చిత్రాన్ని గమనించండి. ఈ చిత్రంలో ఎవరెవరు ఉన్నారనేటువంటి ఒక ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఈ చిత్రాన్ని గమనిస్తే గురువు గారు శిష్యులకి మరి నైతిక విలువలు బోధిస్తున్నట్లుగా మరి మనకు కనిపిస్తుంది. అంటే మారల్ వాల్యూస్ ఇక్కడ గురువు గారు శిష్యుల్ని కూర్చోబెట్టుకుని చక్కగా మరి నేర్పిస్తున్నారు. మీకు తెలిసిన ఎలాంటి నీతి పద్యాలు చెప్పండి అన్నారు. కాబట్టి మనకి చాలా పద్యాలు ప్రతి విద్యార్థికి కూడా మరి ఉపాధ్యాయులు కూడా మనకి చాలా పద్యాలు వచ్చు కాబట్టి ఇలాంటివి వేమన పద్యాలు, సుమతి శతకకర్త రాసిన పద్యాలు, ఇలాంటి అనేకమైన పద్యాలు కూడా మనం విద్యార్థులకి నేర్పవలసిన వారమై ఉన్నాం. మీకు తెలిసిన శతక కవులు పేర్లు చెప్పనంటే చెప్పొచ్చు. వేమన శతకాన్ని రాసినటువంటి వేమన, గువ్వల చెన్న శతకం రాసినటువంటి గువ్వల చెన్నడు, భాస్కర శతకం రాసినటువంటి మారద వెంకయ్య, భాగవతం రాసినటువంటి పోతన, హితోక్తి శతకం రాసినటువంటి మరి గద్దల సామ్యూల్, ఆంధ్రపుత్ర శతకం రాసినటువంటి జెండామాన్ ఇమ్మాన్యుయల్. వీళ్ళ గురించి కూడా మనం ఇక్కడ నేర్చుకుందాం. ఈ పాఠంలో ఉద్దేశాన్ని గురించి చెప్పమన్నాడు. అభ్యర్థులు గుర్తుంచుకోండి, నేను చెప్పేటువంటి ఈ యొక్క పేజీలో నుంచి ఒక ప్రశ్న వస్తుంది. అందుకని ఏది కూడా మీరు అజాగ్రత్తగా ఉండకుండా జాగ్రత్త కలిగి ప్రతి అంశాన్ని నిశితంగా పరిశీలించి మరి బుర్రలోకి ఎక్కించుకోవాలి. ఉద్దేశము, పాఠం పేరేంటండి? పద్య పరిమళం. పద్యముల యొక్క పరిమళం. పరిమళం అంటే సువాసన. కాబట్టి ఇక్కడ మరి అంత సువాసన వెదజల్లేటువంటి అంత గొప్ప పద్యాలు ఎవరు రాశారు, ఆ పద్యాలు ఏంటి అనేది మీకు ప్రతి పాఠములో ప్రతి పద్యాన్ని మీకు అద్భుతంగా చక్కగా పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఉద్దేశం చూడండి, లోకములో మంచి చెడులను, లోక ధర్మాలను, లోక రీతులను తెలియజేసి విద్యార్థుల్లో నైతిక విలువలను పెంపొందించడం, వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడం ఈ పాఠం ఉద్దేశము.
పద్య పరిమళం పాఠం యొక్క ఉద్దేశం ఏంటంటే లోకంలో మంచి చెడులను, లోక ధర్మాలను, లోక రీతులను తెలియజేయాలి. అంటే విద్యార్థులకి ఉపాధ్యాయులు చేయవలసినటువంటి మరి ప్రథమ కర్తవ్యం ఏంటంటే అండి, లోకంలో ఏది మంచి ఏది చెడు అని విద్యార్థులకి చెప్పాలి. ఏది మంచి ఏది చెడు అని చెప్పడానికి ఒక మాట ఉంది, వివేకము. ఆ వివేకాన్ని మనం విద్యార్థులు పెంపొందించాలి. నాయన ఇది చేయకూడదు, ఇది చేయగలవు నువ్వు, ఈ పనులు చెడ్డ పనులు చేయకూడదు, ఇవి మంచి పనులు అని మంచి చెడులను చెప్పాలి. దానివల్ల సమాజం మీద ఒక అవగాహన కలిగి ఉంటుంది. మంచి చెడ్డలు మనుజులందున ఎంచు చూడగ రెండే కులములు, మంచి అన్నది మాలయైతే మాలనే నగుదు. ఆయన ఆ ముత్యాల సరాల పద్యంలో రాయడానికి ఏమాత్రం సంకోచించలేదండి. చెప్పదలుచుకున్న అంశాన్ని పెళ్ళు పెళ్ళుమంటూ చెప్పాడు. నేను చెప్పింది మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా పర్లేదు, మెచ్చనంటా వీవు నీవిక మెచ్చకుంటే మించిపాయను, కొయ్య బొమ్మల మెచ్చు కళ్ళకు కోమలుల సౌరెక్కునా. నేను చెప్పేది నీకు మనసుకు నచ్చకపోతే మించిపోయేదేమీ లేదు, నాకు వచ్చేదేమీ లేదు, కానీ నేను చెప్పదలుచుకున్న అంశాన్ని చెప్తాను. మెచ్చనంటా వీవు నీవిక మెచ్చకుంటే మించిపాయను, కొయ్య బొమ్మల మెచ్చు కళ్ళకు కోమలుల సౌరెక్కున. ఇది కొయ్య బొమ్మల మెచ్చు కళ్ళకు కోమలుల సౌరెక్కున అన్న కవి ఎవరని మరి డిఎస్సీలు ఇచ్చాడు, గురజాడ అప్పారావు గారు. అందుకనే కవులు చెప్పదలుచుకున్న అంశాన్ని ఖచ్చితంగా చెప్పేస్తారు, ఖచ్చితంగా చెప్తారు. అందుకని ఇక్కడ మనం చూస్తే లోకంలో మంచి చెడ్డలను, ఇది మంచిది అబ్బాయి కాబట్టి కులమతాలు ఉండకూడదు, మత వై వైషమ్యాలు సృష్టించకూడదు, పెద్దలను గౌరవించాలి, గురువులను పూజించాలి, గౌరవించాలి, పెద్దలను గౌరవించాలి. ఇలాంటి అంశాలను మనం విద్యార్థులకి నేర్పిస్తాం. కాబట్టి కాలరీతిగా కొంతమంది విద్యార్థులు దాన్ని పాటిస్తారు, కొంతమంది పాటించలేకపోతున్నారు. అలాంటి వారిని కూడా మనకి మార్చడానికి ప్రయత్నం చేసేటువంటి పద్యాలే ఈ పద్య పరిమళములో ఉన్నటువంటి పద్యాలు. అంటే మూర్ఖులైనటువంటి వారిని కూడా మరి మంచివారిగా మార్చడానికి, లోక ధర్మాలను లోక రీతులను వారికి తెలియచేయడానికి ఈ పద్యాలు మనకు ఉపయోగపడతాయి. కాబట్టి దానివల్ల విద్యార్థుల్లో నైతిక విలువలను పెంపొందించవచ్చు. అంటే ఇన్ని అంశాలను చెప్పడం చేత ఒక్కొక్క కవి రాసినటువంటి పద్యం ద్వారా విద్యార్థుల్లో మోరల్ వాల్యూస్, నైతిక విలువలను మనం పెంపొందించేలాగా మరి ప్రయత్నం చేయడం కోసం ఉద్దేశించబడినటువంటి పాఠమే ఈ యొక్క పద్య పరిమళం. దీని ద్వారా, ఈ పద్యం ద్వారా, ఈ పద్యాల ద్వారా విద్యార్థులు ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దబడతారు. అదే ఈ పాఠ్యాంశం యొక్క మరి ఉద్దేశంగా చెప్పడం జరిగింది. ఓకేనా? మరి ఇక్కడ మనకి తొమ్మిది మంది కవులు ఉన్నారండి. ఈ తొమ్మిది మంది కవులు కూడా వారు ఏ కాలానికి చెందిన వారు, వారి యొక్క రచనలు, వారు రాసిన శతకాలు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఖచ్చితంగా మీకు ఒక మార్కు గ్యారంటీగా వస్తుంది. ఓకేనా? అభ్యర్థులు జాగ్రత్తగా వినండి, మైండ్ పెట్టండి.
కసిగా చదవండి, ఉద్యోగం ఎందుకు రాదండి? నేను ఫస్ట్ అటెంప్ట్లోనే ఒక్కసారి రాసినప్పుడు డిఎస్సి సాధించాను. మీరు కూడా మరి ఒకేసారి అయితే మొదటిసారిలోనే మీరు విజయం సాధించండి. ఒకవేళ కొంతమంది రెండు మూడు సార్లు రాసి కూడా విజయం సాధించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు ఒకసారి ఉద్యోగం కోల్పోతే బాధపడవసరం లేదు, అది మీకు మంచి అనుభవం, తద్వారా ఇంకా మంచి సబ్జెక్ట్ సాధిస్తారు. ఖచ్చితంగా మీరు రెండు రాసినా, మూడు రాసినా, నాలుగు రాసినా మీరు ఉద్యోగం సాధిస్తారు. శ్రీశ్రీ అంటాడు, తుది పయనం తొలి విజయం, చివరికంటూ పోరాడు, మొదటి విజయాన్ని పొందుకో. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలు మీకు కాబోయేటువంటి దినాలు అద్భుతంగా మారాలంటే చదువు, టైం వృధా కానివ్వకు, మంచి తరుణము మించినా రాదు. కాబట్టి నా మాటలు మీరు ఒక గురువుగా మీరు తీసుకోగలిగితే ఖచ్చితంగా మీరు విజయం మీరు విజయం సాధిస్తారు. ఇందులో ఉన్న కవుల్ని మీకు నేను తెలియజేస్తాను. ఒకటవ కవి పోతనామాత్యుడు, అంటే పోతన గారు. ఈయన కాలము పదిహేనవ శతాబ్దము. ఆయన రచన ఆంధ్ర మహాభాగవతము. భాగవతంలో కూడా అద్భుతమైనటువంటి నీతి పద్యాలు ఉన్నాయి కాబట్టి ఇందులో ఒక పద్యాన్ని తీసుకొచ్చి మనకి ఇక్కడ పెట్టడం జరిగింది. రెండవ కవి పేరు పక్కి అప్పల నరసయ్య గారు. పక్కి అప్పల నరసయ్య పదహారవ శతాబ్దానికి చెందిన కవి. పక్కి అప్పల నరసయ్య పదహారవ శతాబ్దం. ఆయన రాసిన శతకం కుమార శతకము. కుమార. ఆయన మరో శతకం రాశాడు, కుమారి. కుమారి కుమార శతకము, కుమారి శతకం కూడా పక్కి అప్పల నరసయ్య గారే రాయడం జరిగింది. మూడవ కవి మారద వెంకయ్య. మారద వెంకయ్యనే మరొక పేరుతో పిలుస్తారు, మారణ భాస్కరుడు అని కూడా పిలుస్తారు. భాస్కరుడు, మారద వెంకయ్య లేదా మారణ లేదా భాస్కరుడు అనే పేరుతో పిలిచినటువంటి శతక కవి మారద వెంకయ్య గారే. ఈయన మరి పదహారవ శతాబ్దం. మరి మనం టెక్స్ట్ బుక్ ప్రకారంగా ఇక్కడ పదహారవ శతాబ్దం ఇచ్చారు కాబట్టి దాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఈయన రాసిన శతకము భాస్కర శతకము. కాబట్టి ఇక్కడ భాస్కర్ అనేది కూడా పదమకుటమే. నాలుగవ కవి పోతులూరి వీరబ్రహ్మం. ఆయన్ని మనం పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి అంటాం. ఈయన కాలజ్ఞాన తత్వవేత్త. కాబట్టి మనం ఈయన గురించి ఎనిమిదో తరగతి టెక్స్ట్ బుక్లు కూడా పెట్టడం జరిగింది, మనం నేర్చుకోవాలి. పదిహేడవ శతాబ్దము ఈయన కాలం ఏంటండి? పోతులూరి వీరబ్రహ్మం గారి యొక్క కాలము పదిహేడవ శతాబ్దము. కాళికాంబ సప్తశతి, ఆయన మకుటము కాళికాంబ హంస కాళికాంబ. రైట్. ఐదవ కవి గువ్వల చెన్నడు. గువ్వల చెన్నడు గువ్వల చెన్నడు కూడా పదిహేడవ శతాబ్దమే. పదిహేడవ శతాబ్దంలోనే ఆయన పేరు మీదే గువ్వల చెన్నా శతకము, గువ్వల చెన్నా శతకము. ఏడు ఏనుగు లక్ష్మణ కవి గారు.
పద్దెనిమిదవ శతాబ్దము, సుభాషిత రత్నావళి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకు ఒక ప్రశ్న కూడా అడిగాడు. సుభాషిత రత్నావళి రాసినటువంటి కర్త పేరులో ఉన్న జంతువును పేర్కొనండి అన్నాడు ప్రశ్న. ఏంటండి? సుభాషిత రత్నావళి శతకము రాసినటువంటి కర్త పేరులో ఉన్నటువంటి జంతువును పేర్కొనంటే ఆయన పేరేంటండి? ఏనుగు లక్ష్మణ కవి కాబట్టి ఏనుగు. రైట్. ఏడవది చుక్కా కోటి వీరభద్రమ్మ. చుక్కా కోటి వీరభద్రమ్మ ఈవిడ ఆధునిక కవిత్రి సార్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఉన్నటువంటి కవులందరిలోకి ఒకే ఒక స్త్రీ రచయిత్రి, ఆమె పేరే చుక్కా కోటి వీరభద్రమ్మ. ఆవిడ ఆధునిక కవయిత్రి, ఇరవయో శతాబ్దము. ఆమె రాసినటువంటి శతకము నగజా శతకము, నగజా. ఎనిమిదోది గద్దల సామ్యూల్. గద్దల సామ్యూల్ ఈయన కూడా ఆధునిక కవి, ఇరవయవ శతాబ్దము. హితోక్తి శతకము. ఏంటండి? హితోక్తి శతకము. గద్దల సామ్యూల్ హితోక్తి శతకము. జెండామాన్ ఇస్మాయిల్, చివరగా జెండామాన్ ఇస్మాయిల్. ఈ జెండామాన్ ఇస్మాయిల్ రాసినటువంటి మరి శతకము ఆంధ్రపుత్ర శతకము. ఈయన కాలం కూడా ఇరవయవ శతాబ్దమే. మనకి ఇక్కడ చూస్తే ఇరవయో శతాబ్దంలో వరుసగా ముగ్గురున్నారు. చుక్కా కోటి వీరభద్రమ్మ, గద్దల శామ్యూల్, జెండామాన్ ఇస్మాయిల్. వీరు ముగ్గురు చివరిలో ఉన్నారు కాబట్టి ఇరవై ఇరవై ఇరవయో శతాబ్దము. చూడండి, చుక్క కోటి వీరభద్రమ్మ స్త్రీ కాబట్టి స్త్రీ గురించికే ఒక శతకం రాసింది, నగజా శతకం. నగజ అంటే మరి పార్వతీదేవి కాబట్టి ఇలాగా వీరభద్రమ్మ మరి స్త్రీ గురి కాబట్టి స్త్రీ మీదే ఒక చక్కని శతకం రాసింది కాబట్టి నగజా శతకము. గద్దల సామ్యూలు కాబట్టి ఎక్కువగా హితోక్తులు చెప్తాడు, సూక్తులు చెప్తాడు. ఏమండి గద్దల సామ్యూల్. జెండామాన్ ఇస్మాయిల్ జెండా పట్టుకుని ఆంధ్రపుత్ర శతకం రాశాడు. ఆంధ్రుడు కాబట్టి జెండా పట్టుకుని గర్వంగా, కాబట్టి జెండా ఇస్మాయిల్ అంటే ఆంధ్రపుత్రుడు, ఆంధ్రపుత్ర శతకము. ఇది ఈ యొక్క పద్య పరిమళం పాఠములో ఉన్నటువంటి మరి కవులు, వారి కాలము, వారి రాసినటువంటి శతకాలు గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఇందులోంచి ఒక బిట్ గ్యారంటీగా మనకి వస్తుంది. దీని తర్వాత మనము ప్రతి పద్యాన్ని మీకు వివరణాత్మకంగా లైన్ టు లైను వివరిస్తూ, భావాన్ని చెప్తూ, వ్యాకరణాంశాలు, అలంకారాలు, ఛందస్సు అన్నీ కూడా మీకు బోధిస్తాను. దీని మీద అంటే ఈ పాఠ్యాంశం మీద యాభై ప్రశ్నలు మీకు మరి చిందాడ చిన్నోడిని యాప్లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇస్తున్నాను. మరి టెట్ డిఎస్లో ఎలాగైతే ప్రామాణికమైన క్వశ్చన్స్ వస్తాయో అలాంటి ప్రశ్నలు మీకు ఇవ్వడం జరుగుతుంది. నేను పెట్టేటువంటి ఈ పరీక్షలు రాస్తే ఎలాంటి పేపర్ అయినా సరే ఈజీగా రాయగలుగుతారు. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క స్నేహితులకి నా యొక్క వీడియోల్ని మీరు ఫార్వర్డ్ చేయవలసిందిగా మనవి చేస్తూ ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు.